వాము రైస్ అండి. దాంట్లో కావాల్సినవి టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్న గింట. పోపులండి నేను ముందే కలిపి పెట్టుకుంటాను. పచ్చిమిర్చి చీలక వేసుకొని కరివేపాకు అది వాచుకోవటం. ఇది కనీసం వారానికి ఒకసారి తినేటట్టు ఉండాలండి. తింటే చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ డైజెషన్ బాగా అవుతుంది. రైస్ ఫ్రెష్గా వండుకోవచ్చు, లేకపోతే చద్దన్నం ఉంటే మార్నింగ్ చ రాత్రి చద్దన్నం ఉంటే మనం చేసుకోవచ్చు ఉదయాన్నే. గట వామ్ అండి, అది వామ్ వేసుకొని ఇంక మనం కలుపుకుంటాము. కొంచెం అన్నీ గోల్డెన్ కలర్ రావండి, అంటే ఫ్లేవర్ బాగా పడుతుంది. అది వేగటం వల్ల, వాము వేగటం వల్ల చాలా బాగుంటుందండి. జీలకర్ర, అది వాము జీలకర్ర రెండు వేసానండి. ఇంకా కలుపుకుంటున్నాను. అవి దూరగా గోల్డెన్ కలర్లో అలా వచ్చేటట్లుగా చూసుకుంటే పసుపు చూడండి, అది గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. ఫ్లేవర్ అనేది బాగా పట్టడం కోసమని అట్లా ముందు ఇవే వేయించుకుంటానండి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, టమోటా, పచ్చిమిర్చి. టమో పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాను, టమోటా ఆనియను వాటిలోనే వేసుకున్నాను అండి. మళ్ళీ మూత పెట్టుకున్నాను. అది అనేది ముక్క మగ్గటం కోసమని నేను మూత పెట్టుకున్నాను. అవన్నీ అట్లా కలుపుకుంటాను చూడండి. ఇది కూడా కొంచెం మనకి మనకి గోల్డెన్ కలర్ రావాలండి. ఆనియన్ కానీ టమోటా కానీ గోల్డెన్ కలర్ రావాలి. చూడండి చూడండి ఎంత బాగా వేగిపోయిందో, చక్కగా వేగిందండి. కొంచెం మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసానండి. అగోండి, ఇంకా రైస్ వేసుకోవటమే మనం. ఇదిగోండి రైస్ అయితే ఇద్దరికి వస్తానండి, మా పిల్లలకి అట్లా చేశాను. చూడండి ఎంత చక్కగా ఉందో. వీక్లీ వారానికి ఒక్కసారైనా మనం ఈ రైస్ చేసుకుంటే క్యారేజీలు కూడా చేసుకోవచ్చు. మంచి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. బయట ఫుడ్ తిని మనకి మనకి తర్వాత డైజెషన్ అవ్వదు కానీ ఇది తింటే వారానికి ఒకసారి తింటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.